కేంద్ర ప్రభుత్వం వెంటనే బీసీ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఆమోదింపజేయాలని ఓయూలోని పలు విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనకై బీసీ జేఏసీ తలపెట్టిన బంద్లో భాగంగా ఓయూ ఆర్ట్స్ కాలేజీ ఆవరణలో పలు బీసీ విద్యార్థి సంఘాల నాయకులు టైర్లు కాల్చి తమ నిరసన వ్యక్తం చేశారు. అనంతరం ఓయూ ఆర్ట్స్ కాలేజీ నుంచి ఎన్సీసీ గేట్ వరకు భారీ ర్యాలీ చేపట్టారు. విద్యార్థి సంఘాల నాయకులు ప్రధాన రహదారిపై బైఠాయించి ఆందోళన బాట పట్టారు.
ఈరోజు బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించి తెలంగాణ వ్యాప్తంగా బీసీ కుల సంఘాలు, బీసీ సంఘాలు, విద్యార్థి యువజన సంఘాలతో పాటుగా ఉస్మానియా యూనివర్సిటీ బీసీ జేఏసీ బంద్ పిలిపించడం జరిగింది.
మంచిగా పెట్టారు, పట్టుకో. కనబడతలేదు. చేయరా.
ఆ బంద్కి మా ఉస్మానియా యూనివర్సిటీతో పాటుగా తార్నాక, ఎన్సీసీ చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం కూడా సంపూర్ణ బంద్ పిలిపించే బంద్ పనిచేయడం జరిగింది. దాంతో పాటుగా తెలంగాణ వ్యాప్తంగా విద్యా
ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా బీసీలందరూ కూడా స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున తరలి వచ్చి నాలుగు గంటలకే అన్ని బస్సు డిపోల ముందు, మహాత్మా గాంధీ బస్సు డిపో కావచ్చు, జేబీఎస్ కాదు, అన్ని పార్టీల లీడర్లు, కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరూ కూడా ఈ బీసీ ఉద్యమానికి అందరు మద్దతు పలికారు. స్వచ్ఛందంగా ప్రజలు కూడా బంద్ చేసి వాళ్ళు స్వాగతించారు.
ఈరోజు బీసీ జేఏసీ పిలుపు మేరకు ఉస్మానియా యూనివర్సిటీలో బీసీ విద్యా సంఘాలు, అయితే అదేవిధంగా వివిధ విద్యా సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో సంపూర్ణంగా బంద్ నిర్వహించడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం.
ఈరోజు.